ప్రియులారా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. ప్రియులారా, మనల్ని ఈ లోకంలో మనకు తెలిసిన వాళ్ళందరూ రకరకాలుగా మన గురించి ఆలోచిస్తూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. కొందరు మనల్ని మంచివాడు అనుకోవచ్చు, చెడ్డవాడు అనుకోవచ్చు, కోపం ఎక్కువ అనుకోవచ్చు, ప్రేమ ఎక్కువ అని అనుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మనల్ని ఈ లోకంలో భావిస్తూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, అలాంటి వాడు ఇలాంటి వాడు అని. కానీ ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మన గురించి మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏమని భావిస్తున్నారు అనే దానికంటే చాలా ముఖ్యమైనది మనం దేవుణ్ణి ఏమర్థం చేసుకున్నాం, దేవుణ్ణి అర్థం చేసుకుంటున్నామా లేదా అపార్థం చేసుకుంటున్నామా, దేవుని కోసం ఏం చేస్తున్నాం, ఈ జీవితం ముగిసిపోయే లోపు దేవుని కోసం ఏం మంచి పనులు చేశాం అన్నది మనం కౌంట్ చేసుకోవాలి. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు పక్క వాళ్ళ గురించి మనం ఆలోచించి మన మనసును చెరుపుకోవడం కంటే దేవుని గురించి ఆలోచించి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మనసు పెట్టి సమయాన్నిచ్చి దేవుని కోసం మనం ఏం మంచి పనులు చేయగలమో అది మాటల ద్వారా కానీ, ప్రవర్తనల ద్వారా కానీ, డబ్బు ద్వారా కానీ, శ్రమ ద్వారా కానీ, ఏ విధము చేతనైనా ఏ విధంగానైనా దేవుని కోసం మనం ఏం మంచి చేయగలమో అన్నది మనం లెక్కలెక్కి తీసుకోవాలి. వాటినే మనము ప్రాధాన్యతగా భావించాలి. అలా భావించి దేవుని కోసం ఏం చేసామనేది, దేవుని కోసం ఎలాంటి మంచి పనులు చేశామన్నది మనం లెక్కలోకి తీసుకొని ముందుకెళ్ళాలి. అది కాదని మన గురించి ఎవరో ఏదో అనుకుంటున్నారని, కొందరు మన గురించి తప్పుగా అనుకున్నారని మనం దాని గురించి ఆలోచించి ఆలోచించి బాధపడి, నమ్మిన వాళ్ళు ఇలా అనుకుంటున్నారా, నాకు తెలిసిన వాళ్ళు ఇలా అనుకుంటున్నారా, నాకు పరిచయం కలిగిన వాళ్ళు ఇలా అనుకుంటున్నారా, నా గురించి చెడుగా అనుకుంటున్నారా అని నువ్వు దాని గురించి అదే పనిగా ఆలోచించి నీ సమయాన్ని, నీ శక్తిని, నీ మనసును చెడుపుకోకూడదు. దేవుడు నీకు ఇచ్చిన ఈ చిన్ని జీవితంలో మనుషులు నీ గురించి ఏమనుకుంటున్నారు అన్న విషయాన్ని నువ్వు పక్కన పెట్టి దేవుడు నీ గురించి ఏమనుకుంటాడో అన్న విషయాన్ని నువ్వు ప్రాముఖ్యంగా తీసుకోవాలి. అలా తీసుకొని దేవుణ్ణి అర్థం చేసుకొని దేవుని కోసం నువ్వు మంచి చేయడానికి ముందుకు సాగాలి. అదే మన జీవితానికి చాలా అవసరం. లేదని 24 గంటలు మనం వీటి గురించి ఆలోచించుకుంటూ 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 మన మనసును చెరుపుకొని వేరే వాళ్ళ గురించి చెడుగా ఆలోచించి మనసులో లోపల చెడుగా మారిపోయి అటు దేవునికి ఇటు మనుషులకు చివరికి మనకు సైతం మనం ఉపయోగపడని వారిగా మారిపోవడమే జీవితంలో చాలా మంది జీవితాలలో అలా జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, మీ సహోదరుడిగా, మీ మేలు కోరేవాడిగా నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనము ఎదుటి వాళ్ళ గురించి చెడుగా ఆలోచించడం కంటే, మన గురించి ఎవడు చెడు అనుకుంటున్నాడని దాని గురించి ఆలోచించడం కంటే, మనము మన జీవితంలో దేవుని కోసం ఏం చేస్తున్నాం, జీవితపు చివరంచులలోకి వెళ్ళిపోయే కొలది, జీవితం ముగిసిపోయే కొలది మనం దేవుని కోసం ఏం చేయగలం అన్నది మనం ఆలోచనలోకి తీసుకోవాలి.